పాత పెన్షన్ విధానాన్ని విరమించుకోవాలి. యూపీఎస్ సిపిఎస్ ఆలోచనలే యూపీఎస్ ఆలోచనల్ని అమలు చేయాలి. పాత
స్లోగన్స్ స్లోగన్స్
you UPS విధానాన్ని రద్దు చేయాలి. యూపీఎస్ విధానాన్ని వెంటనే.
We want O P S. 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 రద్దు చేయాలి సిపిఎస్ వెంటనే. వెంటనే రద్దు చేయాలి సిపిఎస్ వెంటనే. రద్దు చేయాలి సిపిఎస్ వెంటనే.
We want O P S. We want O P S. కొనసాగించాలి పాత పెన్షన్ విధానాన్ని. కొనసాగించాలి పాత పెన్షన్ విధానాన్ని.
ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. We want O P S. We want O P S. We want O P S. రద్దు చేయాలి యూపీఎస్ సిపిఎస్ విధానాలను. రద్దు చేయాలి సిపిఎస్.
అమర్నేని రామారావు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టీఎన్జిఓస్ అధ్యక్షులు మరియు జేఏసీ చైర్మన్గా మరి రాష్ట్ర మరి యూపీఎస్ విధానాన్ని కొనసాగి ఓపీఎస్ విధానాన్ని కొనసాగించు సిపిఎస్ యూపీఎస్ విధానాన్ని రద్దు చేయాలని మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జేఏసీ మరి రాష్ట్రంలోనే ప్రథమంగా మరి ఈరోజు ఏకగ్రీవంగా కార్యవర్గ సమావేశంలో తీర్మానించుకొని మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జేఏసీ పక్షాన యూపీఎస్ సిపిఎస్ విధానాలు రద్దు చేసి మరి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని నినాదంతో నిరసన కొనసాగిస్తూ ఉన్నాం. మరి ఈ నిరసనలో భాగంగా మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఆల్రెడీ ప్రజా పరిపాలనలో మరి సిపిఎస్ విధానాన్ని మరి రద్దు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ భాగంలోనే ఓపీఎస్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తాం ఉద్యోగుల పక్షాన. మరి ఆల్ ఇండియా ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున కూడా మరి ఢిల్లీలో జంతర్ మంతర్ కూడా మరి సిపిఎస్ విధానం రద్దు చేయాలని కూడా కేంద్ర ప్రభుత్వ విధానాలని నిరసిస్తూ మరి రాష్ట్రంలో కేంద్రంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈరోజు యూపీఎస్ విధానాన్ని ప్రవేశపెట్టి మోడీ గారు ఉద్యోగులు మరియు ఉద్యోగుల్ని అనగా అణిచివేసే విధంగా మరి కుటుంబాలకి పెన్షన్ లేకుండా మరి ఈరోజు మరి పొలిటికల్ నాయకులకైతే మరి ఎమ్మెల్యేలకి ఎంపీలకైతే పెన్షన్ ఒక్కొక్కరికి రెండు మూడు పెన్షన్లు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు ఉద్యోగస్తులు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు రిటైర్డ్ అయితే మరి పెన్షన్లు కొనసా పెన్షన్ని ఎత్తివేయడం జరుగుతుంది. కాబట్టి ఉద్యోగుల యొక్క ఆగ్రహాన్ని కొనసాగించుకుంటూ మరి వారి యొక్క ఆగ్రహాన్ని మరి చవి చూడక ముందునే యూపీఎస్ విధానాన్ని రద్దు చేయాలని మరి సిపిఎస్ను కూడా రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు ఉద్యోగుల మీద అరాచకమైన పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. మరి అరాచక పరిపాలనని వెంటనే రద్దుకో విరమించుకొని ఓపీఎస్ విధానాన్ని కొనసాగించాలని ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జేఏసీ పక్షాన నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం.
We want.